మేషరాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. శుభ సమయంగా మీకు నడుస్తోంది. వృత్తి వ్యాపారాలలో తిరుగులేని ప్రగతిని మీరు సాధిస్తారు. ఉద్యోగులు నూతన టెక్నాలజీతో పనిచేసి శభాష్ అనిపించుకుంటారు. పదోన్నతులు పొందే అవకాశం ఉంది. వ్యక్తిగత అవసరాల కోసం ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తారు. ఆదాయం మీకు బాగా వృద్ధి చెందుతుంది ఈరోజు. వృషభ రాశి వారికి ఈరోజు చాలా శుభకరంగా ఉల్లాసంగా ఉంటుంది. వీరికి దైవబలం పరిపూర్ణంగా ఈరోజు ఉంటుంది. పట్టిందల్లా బంగారం అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అదృష్టం వరించి ధనవంతులవుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. ఒక శుభవార్త మీ సంతోషాన్ని ఈరోజు రెట్టింపు చేస్తుంది. మిథున రాశి వారికి ఈరోజు చాలా సామాన్యంగా ఉంటుంది. వీరు చేపట్టిన పనులన్నీ కూడా పూర్తి కావాలంటే పట్టుదలతో చిత్తశుద్ధితో పనిచేయాల్సి ఉంటుంది. వీరు కోపాన్ని బాగా అదుపులో ఉంచుకోకపోతే ఆరోగ్య సంబంధమైన సమస్యలు ఏర్పడేదానికి కూడా అవకాశం ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ అనవసరమైన వివాదాలు కలుగుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైన పనులలో నిర్లక్ష్యం చేయకూడదు. ఈరోజు కర్కాటక రాశి వారికి చాలా విశేషంగా యోగకాలంగా కూడా చెప్పుకోవచ్చు. తారాబలం చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఈరోజు చేసే పనులన్నీ కూడా వీరికి చాలా విజయవంతం అవుతాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి ఉంటుంది. ఆర్థిక సంబంధమైనటువంటి లబ్ధి ఉంటుంది. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. అవివాహితులకు కోరుకున్న వ్యక్తితో వివాహం జరిగేదానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఈరోజు సింహరాశి వారికి చూసుకున్నట్టయితే వీరికి కూడా చాలా అనుకూలంగా ఉంది. గొప్ప ఆత్మవిశ్వాసంతో పనిచేసి నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలను సునాయాసంగా ఛేదించేదానికి అవకాశం ఉంది. పని ప్రవేశంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో హోదా పెరగడం వల్ల నూతన బాధ్యతలను స్వీకరిస్తారు. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని చూసి గర్వపడే స్థాయికి మీరు ఎదుగుతారు. ఈరోజు కన్యా రాశి వారికి చాలా మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో తీర్థయాత్రకు వెళ్ళేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగేదానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా ఓ మెట్టు పైకి ఎక్కేదానికి కూడా ఎక్కువ అవకాశం. వృత్తి వ్యాపారాల్లో అనుకోని సమస్యలు ఎదురు కావచ్చు. మనోబలంతో ధైర్యంతో ఉంటే మీ సమస్యలు అన్నింటినీ కూడా మీరు అధిగమించేదానికి బాగా మంచి అవకాశం ఈరోజు. ఈరోజు తులారాశి వారికి చాలా సామాన్యంగా ఉంటుంది. గ్రహ సంచారం వీరికి అనుకూలంగా కూడా లేదు. వృత్తి వ్యాపారాల్లో ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. నమ్మక ద్రోహం జరిగే అవకాశం మీకు ఎక్కువగా ఉంది. ఎవరిని నమ్మకుండా ఉంటే మీకు చాలా మంచిది. మీ కోపం మీరు అదుపులో ఉంచుకుంటే మరీ మరీ మంచిది. సన్నిహితులతో మాట్లాడే మాటలు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. అనుకోకుండా ఆర్థిక లాభం ఉండేదానికి మీకు ఈరోజు వీలుంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలకు సంబంధించి ముఖ్యులతో మాట్లాడేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఆధిపత్య ధోరణితో వ్యవహరించే వారు విషయంలో సహనంతో ఉంటే మీకు మంచిది. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఆదాయాన్ని మించిన ఖర్చులు మీకు ఉండేదానికి అవకాశం ఎక్కువగా ఉంది.
ధనుర్రాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన పనులన్నీ సకాలంలో పూర్తి కావడంతో సంతోషంగా ఉంటారు. ఉద్యోగులకు స్థానచలన సూచన ఎక్కువగా సూచిస్తుంది. కుటుంబంలో సుఖశాంతులు వెల్లి విరిసేదానికి కూడా అవకాశం ఉంది. ఒక శుభవార్త మిమ్మల్ని ఆనందాన్ని రెట్టింపు చేసేదానికి ఉపయోగపడుతుంది. మకర రాశి వారికి ఈరోజు చాలా సామాన్యంగా ఉంటుంది. ఈ రోజంతా నిరాశ నిస్పృహలతోనే వీరికి గడుస్తుంది. కుటుంబ సభ్యుల నుండి మధ్య అనవసరంగా కలహాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగులు ఉన్నతాధికారులను మెప్పించే ప్రయత్నంలో మీరు తీవ్రమైనటువంటి శ్రమకు గురవుతారు. ఎవరితోనూ వాదనలోనికి ఈరోజు దిగవద్దు. కుంభరాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వీరికి భావోద్వేగాలను అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాల గురించి ఏర్పడేదానికి అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండకపోతే నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. మీనరాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. అన్ని రంగాల వారు ఈరోజు వృత్తి వ్యాపారాలకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే సత్ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగస్తులు సృజనాత్మకతతో దృఢ విశ్వాసంతో పనిచేసి విజయాలను అందుకుంటారు. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు బాగా నెలకొంటాయి.